హాయ్ ఫ్రెండ్స్, ఇది చూశారా? ఇంటి నిర్మాణంలో కొత్త ఆవిష్కరణలు మొదలయ్యాయి. గుజరాత్ నుంచి వచ్చిన ఈ పెల్లలు సరికొత్త డిజైన్లలో మహబూబ్ నగర్ జిల్లాలో తారాసపడ్డాయి. ఇవి గుజరాత్ నుంచి వచ్చిన ఇటుకలు చూడండి. ఇవి మామూలుగా మన సంబంధించినటివి. ఇవిగా 12 వరుసల సందులతో కూడిన పెద్ద సైజు ఇటుకలు. వీటితో ఇంటి నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. వాల్స్ అంటే గోడలు కడుతున్నారు వీటితో. చాలా పదునైన రకంలో ఉన్నాయి ఇవి. చాలా పదునుగా ఉన్నాయి. నేను పట్టి చూశాను. రేటు కూడా బాగానే ఉంటుంది. ఒక్క పిల్ల వచ్చేసి 120, 130 రూపాయల దాకా ఉంటుందంట అది. చూడండి.